టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామాకి గ్రామీ అవార్డు దక్కడం పైన ఇప్పుడు చైనా మండిపడిపోతుంది. ఇలాంటి వ్యక్తికి మీరు ఎలా ఇస్తారు? మతం పేరుతో చైనాకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తికి మీరు ఏ విధంగా ఈ యొక్క అవార్డు ఇచ్చారు అంటూ చైనా మండుతుంది. ఆ విదేశాంగ శాఖ ప్రతినిధి కూడా గట్టిగానే అమెరికాతో కయ్యానికి కాలు దూవుతున్నాడు. అయితే ఆయన తరఫున దలైలామా గారు కాకుండా ఇంకొక ఆయన, ఆయన పేరు గాయకుడైనటువంటి రఫూస్ వెయిన్ రైట్ అవార్డుని అయితే స్వీకరించారు. The Reflections of His Holiness the Dalai Lama పేరుతో ఆయన చేసినటువంటి ప్రసంగం ఆల్బంకు ఈ గౌరవం దక్కింది. తొంభై ఏళ్ల టిబెట్ ఆధ్యాత్మిక గురువు అయిన దలైలామాకు గోల్డెన్ గ్రామోఫోన్ దక్కడం ఇదే తొలిసారి. అయితే దలైలామా గారు ఈ అవార్డును వ్యక్తిగతంగా భావించడం లేదని, దానిని కృతజ్ఞతతో మానవత్వంతో స్వీకరిస్తున్నానని, అంతర్జాతీయంగా నిర్వహిస్తున్న బాధ్యతలకు వచ్చిన గుర్తింపుగా భావిస్తున్నామని దలైలామా అయితే చెప్పారు. ఈ అవార్డు రావడంతో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ధర్మశాలతో పాటు ఆయనకు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్త అభిమానులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. దీని మీద కూడా చైనాకు బాగా మండింది. టిబెట్లోనే కాదు, చైనాలో కూడా కొంతమంది ఈయనకి అభిమానులు ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఒకవేళ సంబరాలు చేసుకుంటారేంటో వాళ్ళ మీద నిఘా కూడా పెట్టింది చైనా. అయితే ఒకవేళ వాళ్ళ మీద నిఘాలు పెట్టి అరెస్ట్ చేస్తుందని భయంతో వాళ్ళు ఎవరు కూడా బయటికి వ్యక్తపరచకుండా సంబరాలు చేసుకున్నారు. ఎలాగైనా సరే టిబెట్ని చైనాలో కలవనివ్వకూడదనేది దలైలామా యొక్క ఇది. కానీ టిబెట్ అనేది చైనాలో ఒక భాగం, అదేమి దేశం కాదు అనేది చైనా యొక్క వాదన. అసలు ఏ దేశాన్ని అది విడిగా ఉండనిచ్చింది? ఇటు టిబెట్తో పాటు తైవాను, అలాగే మయన్మార్, ఇలా దాని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కలిపేసుకుంటుంది. భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలను ఇంకా కలిపేసుకోవడానికి చూస్తుంది. ఇలాంటి పనికిరాని దేశం మన పక్కన ఉన్నది చైనా. అయితే మొదటి నుంచి కూడా దాన్ని కలిసి ఇచ్చారు కాబట్టి వచ్చిపోతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, దానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అనుకుంటా, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అంటే రెండు సంవత్సరాలు వెనకొచ్చినటువంటి దేశం మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి చూస్తుందంటే మన పాలకుల చేతగానితనం అది, అందులో ఎటువంటి సందేహము లేదు.